ఎలాంటి కర్మకు ఎలాంటి పుట్టుక గరుడ పురాణం ఆధారం చేసుకొని తీసిన వీడియో. ఒక వ్యక్తి భూమి మీద తాను చేసే కర్మలను బట్టి స్వర్గానికి లేదా నరకానికి వెళ్ళాలనేది నిర్ణయించబడుతుంది. ఒక వ్యక్తి తమ దుస్తులు మార్చుకున్నట్టే ఆత్మ కూడా శరీరాన్ని మారుస్తూ ఉంటుంది. హిందూ మతంలో ముఖ్యమైన గ్రంథాలలో గరుడ పురాణం ఒకటి. మనుషులు చేసిన పాపకర్మాలు, పుణ్యఫలాల ఆధారంగా, కర్మల ఆధారంగా వచ్చే జన్మ ఎలా ఉంటుందో గరుడ పురాణంలో స్పష్టంగా ఉంది. ఇందులో మానవ జన్మ చాలా అరుదైనదని, విలువైనదిగా పరిగణించారు. మానవ జన్మలో చేసిన తప్పుల ప్రకారం వచ్చే జన్మలో జంతువుగా, పక్షులుగా లేదా ఇతర కీటకాలుగా పుడతారని గరుడ పురాణంలో చెబుతుంది. ఈ సందర్భంగా మరణానంతరం వచ్చే జన్మలో మీరేమవుతారు, ఎలా పుడతారనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియో నచ్చితే మీ నుంచి జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. Let us start our video. మొదటిది, స్నేహితుడిని బంధువులను మోసం చేస్తే గరుడ పురాణం ప్రకారం వచ్చే జన్మలో రాబందుగా పుడతాడు. రాబందు చనిపోయిన జీవుల మాంసాన్ని తింటుంది. ఇది ద్రోహం మరియు మోసం చేసే వారికి విధించే శిక్ష. రెండవది, గరుడ పురాణం ప్రకారం మతాన్ని, వేదాలను, పురాణాలను లేదా దేవుడిని అగౌరవపరిచిన వారు తదుపరి జన్మలో కుక్కలుగా పుడతారని ప్రస్తావించారు. కుక్క జన్మలో వారు చాలా కష్టాలను, బాధలను మరియు చనిపోయేంత వరకు స్వేచ్ఛ మరియు మనశ్శాంతి లేకుండా దారుణమైన చావు చస్తారని గరుడ పురాణంలో పేర్కొన్నారు. మూడవది, తన తెలివితేటలను, బుద్ధి జ్ఞానాన్ని ఉపయోగించి ఇతరులను మోసం చేసే వ్యక్తి వచ్చే జన్మలో గుడ్లగూబగా పుడతారని గరుడ పురాణంలో చెప్పారు. ఈ జన్మ చీకటి, గందరగోళం, అజ్ఞానానికి చిహ్నంగా మరియు ఒంటరితనం అని చెబుతారు. నాలుగవది, గరుడ పురాణం ప్రకారం తన మాటలతో ఇతరులను బాధ పెట్టకూడదు లేదా దుర్భాషలను ఉపయోగించకూడదు. ఇతరులను తిట్టి లేదా అవమానించే వ్యక్తులు వారి తదుపరి జన్మలో మేకలుగా పుడతారని, కసాయి చేతిలో బలి అయ్యే మేక అవతారని గరుడ పురాణంలో పేర్కొన్నారు. ఐదవది, స్త్రీలను అవమానించే లేదా చెడు ఉద్దేశంతో చూసే పురుషులు మరియు తమ కౌమార దశలో ఎల్లప్పుడూ కామ కోరికలతో ఉండే మానవుడు, ఇతరులతో అసభ్యంగా ప్రవర్తించే వారు, తమ మనసులో దురాలోచనలతో ఉండి బయటకు మంచిగా ప్రవర్తించే వాళ్ళు వచ్చే జన్మలో పాము లేదా బల్లిగా పాకే జీవిగా పుడతారని గరుడ పురాణంలో చెప్పారు. లైంగిక కోరికలలో మునిగిపోయి అధోగతి పాలైనందుకు సరైన శిక్ష అనుభవిస్తారని చెబుతున్నారు. ఆరవది, మానవ జన్మలో తల్లిదండ్రులను లేదా తోబుట్టువులను వేధించే వ్యక్తి తదుపరి జన్మలో తల్లి గర్భంలోనే చనిపోతాడు. వాళ్ళు భూమిపైకి వచ్చే అవకాశం ఉండదు. తొమ్మిది నెలలు శిశువుగా అభివృద్ధి చెంది జన్మకు కొన్ని రోజుల ముందు మరణిస్తారు. ఏడవది, గురువును అవమానించడం అంటే భగవంతుడిని అవమానించడమే. అలా చేసేవారు నరకానికి చేరుతారు. గురువుతో అనుచితంగా ప్రవర్తించిన శిష్యుడు మరుజన్మలో నీరు లేని అడవిలో బ్రహ్మరాక్షసుడవుతాడు అని గరుడ పురాణంలో పేర్కొన్నారు. ఎనిమిదవది, పురుషుడైనప్పటికీ స్త్రీలా ప్రవర్తిస్తే, స్త్రీల అలవాట్లను కలిగి ఉంటే అటువంటి పురుషుడు తదుపరి జన్మలో స్త్రీ రూపాన్ని పొందుతాడని గరుడ పురాణంలో పేర్కొన్నారు. తొమ్మిదవది, ఎవరైనా మరణం సమయంలో భగవంతుని పేరు జపిస్తే అతను ముక్తి మార్గంలో ప్రయాణిస్తాడు. అందుకే మరణ సమయంలో రామనామం జపించాలని గ్రంథాలలో పేర్కొన్నారు. పదవది, స్త్రీని హత్య చేసిన లేదా ఆమెకు గర్భస్రావం చేయించిన వ్యక్తి దీర్ఘకాలిక వ్యాధి బారిన పడతాడు. గోవులను మరియు ఇతర జీవులను హింసించడం లేదా చంపడం వంటి పనులు చేసిన ఆ వ్యక్తి నరకయాతనలు అనుభవించి వచ్చే జన్మలో చండాలునిగా జన్మిస్తారని గరుడ పురాణంలో చెప్పబడి ఉన్నది. పదకొండవది, స్త్రీలపై అత్యాచారాలు చేసేవారు, వారిని కష్టాలకు గురి చేసేవారు మరో జన్మలో భయంకరమైన రోగాల బారిన పడతారని, అదేవిధంగా అక్రమ సంబంధాలు కలిగిన వ్యక్తి తదుపరి జన్మలో నపుంసకుడవుతాడని, గురువు ఇతర లేదా పరస్త్రీలతో తప్పుగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తి మరో జన్మలో కుష్ఠరోగిగా జన్మిస్తాడు అని గరుడ పురాణంలో పేర్కొన్నారు. ఇలా మానవుని జన్మ తర్వాత తాను చేసిన కర్మలను బట్టి తదుపరి జన్మల గురించి గరుడ పురాణంలో ప్రస్తావించబడింది. ఇలా తదుపరి జన్మల గురించి కావాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you for watching this video. Have a nice day.